మొదటిసారి విజయవాడ అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు కొంత సమాచారం అందించేందుకు ఈ వీడియో చేస్తున్నాను. కొండ కింద ఉన్న స్నానాల ఘాటు నుంచి కొండపైకి వెళ్లేందుకు భక్తుల సౌకర్యార్థం ఉచిత బస్సును ఏర్పాటు చేశారు. అలాగే బస్టాండు, రైల్వే స్టేషన్ నుంచి వచ్చే భక్తులు ఈ బస్సులకు పది రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. కొండపైనకి బస్సు దిగాక కొద్ది ముందరనే మనకు క్యూ లైన్లు ఉంటాయి. దర్శనార్థానికి అంటే దర్శనానికి వెళ్ళే భక్తుల కోసం క్యూ లైన్లు ఉంటాయి. అంతకంటే ముందు సెల్ ఫోన్లు, ఇతర మన బ్యాగులు గిన భద్రప గదులు ఉంటాయి. చెప్పులను ఉచితంగా స్టాండ్ చేయవచ్చు. ఇక మన సామాన్లను భద్రపరుచుకొని సెల్ ఫోన్లను అందులో పెట్టాక కొద్దిగా ముందుకు వెళ్తే మనకు క్యూ లైన్లు ఉంటాయి. ఇక్కడ వంద, మూడు వందల రూపాయలు టికెట్లు ఉంటాయి. ఐదు వందల రూపాయలు చెల్లిస్తే అంతరాయ అంతరాలయ దర్శనం కూడా ఉంటుంది. ఇదే అమ్మవారి ప్రధాన ఆలయం. చూడండి ఎంత వైభవంగా ఉందో. గుడి ముందర దర్శనం అయిపోయాక భక్తులు సేద తీరుతుంటారు. కొంతమంది ఫోటోలలో నిమగ్నం అవుతుంటారు. ఇక్కడే ఆలయానికి కొంచెం ముందర రాళ్ళు పేర్చడం కనబడుతుంది మనకు. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ రాయి ఒక రాయి పైన ఒక రాయి పేరుస్తున్నారు. ఇలా చేయడం వల్ల అనుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇక కొండపై నుంచి వ్యూ చూసినట్లయితే చూడండి, ప్రకాశం బ్యారేజీ, కృష్ణా నది, ఆ పక్కనే ఫ్లైఓవర్. ఇగో ఈ చోటనే స్నానాలు చేసేందుకు వీలు ఉంటుంది. తర్వాత బోటింగ్ సదుపాయం కూడా ఉంది. ప్రకాశం బ్యారేజీకి ఎదుటి దృశ్యం అది. ఇక కింద చూసుకున్నట్టయితే కొండ కింద ఇక్కడ కారులో వచ్చేవారు ఇక్కడ పార్కింగ్ చేసుకుని ఆ పక్కన ఉన్న లిఫ్ట్ కానీ మెట్ల ద్వారా కానీ కొండపైకి చేరుకోవచ్చు. చూడండి ఎంత అందంగా కనబడుతుందో వ్యూ.